ఒకేసారి Christmas offer, year end sale offer, ఇంకా న్యూ ఇయర్ ఆఫర్ కూడా వచ్చేసిందండి. చాలా తక్కువ రేట్కి మంచి ప్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అన్ని డీటెయిల్స్, అన్ని ఆఫర్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీకు లో బడ్జెట్లో మంచి ప్లాట్స్ అనేవి వస్తాయి. ఇక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్ళిపోదామండి. నూట ఇరవై ఒక గజం ప్లాట్ వచ్చేసి రెండు లక్షలు మాత్రమే అండి. కానీ ఆఫర్లో భాగంగా కేవలం లక్ష అరవై వేల రూపాయలకే ఇస్తున్నారు. ఇక మూడు వందల మూడు గజాల ప్లాట్ వచ్చేసి నాలుగు లక్షలండి. కానీ మనకి మూడు లక్షల డెబ్బై ఐదు వేలకే ఇస్తున్నారు ఇప్పుడు. అండ్ మీకు టెన్ డేస్లో పేమెంట్ చేసుకున్నట్లయితే two grams Gold కూడా ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆరు వందల ఐదు గజాలు వచ్చేసి మనకి ఎనిమిది లక్షలు అయితే ఉంటుందండి ఇంతకుముందు.
కానీ ఇప్పుడు ఏడు లక్షల యాభై వేలకి అయితే ఇస్తున్నారండి ఇప్పుడు.
దీనికి కూడా టెన్ డేస్లో పేమెంట్ చేసుకున్నట్లయితే మీకు డైరెక్ట్గా ఎలక్ట్రిక్ స్కూటీ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మీరు ఇప్పుడు ఇక్కడ ఆరు వందల ఐదు గజాలు తీసుకున్నట్లయితే ఈ న్యూ ఇయర్కి కొత్త ప్లాట్, కొత్త బండి మీ ఇంట్లో ఉంటుంది. ఇంకా ఆఫర్స్ అయిపోలేదండి. అండ్ దీంట్లో కంపెనీ వాళ్ళు ఒక పెద్ద రీసార్ట్ అయితే ప్లాన్ చేస్తున్నారు. దాంట్లో స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది, అండ్ బాక్స్ క్రికెట్ ఉంటుంది, బ్యాడ్మింటన్ ఉంటుంది, అండ్ కాటేజెస్ కూడా ప్లాన్ చేస్తున్నారండి. సో ఈ రీసార్ట్ కి మీకు లైఫ్ టైం మెంబర్షిప్ కార్డ్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఇప్పుడు ఇక్కడ ప్లాట్ తీసుకున్నట్లయితే ఫ్యూచర్ లో మీరు ఇకపై వీకెండ్స్ కి అటు ఇటు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ప్లాట్ లోనే, మీ రీసార్ట్ లోనే ఉండొచ్చు, అది కూడా ఫ్రీగా, ప్రశాంతంగా. ఇక మీరు ఇక్కడ ప్లాట్ తీసుకున్నట్లయితే టూ ఇయర్స్ లోనే మీకు రిటర్న్స్ అనేవి వస్తాయి. ఎలాగంటే దీంట్లో కంపెనీ వాళ్ళు కొన్ని ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్ ప్లాంట్స్ ఇస్తున్నారు. అవి మనకి క్రాప్ కి రాగానే మీకు రిటర్న్స్ అనేవి వస్తాయి అనమాట. అండ్ ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి. ఇది ఫామ్ ల్యాండ్ కాబట్టి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే పట్టా పాస్బుక్ వస్తుంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే పిఎం కిసాన్ ఫండ్ కూడా మీకు వస్తుందండి. సో ఇక్కడ నుండి కూడా మనకి కొంచెం అమౌంట్ అనేది వస్తుంది మన అకౌంట్లో. ఇక డెవలప్మెంట్ విషయంగా చూసుకుంటే అబ్బా చాలా డెవలప్మెంట్ అయితే ఉందండి. దగ్గరలో మనకి పదమూడు వేల ఎకరాల్లో నిమ్స్ ప్రాజెక్ట్ అనేది పెద్ద అయితే రాబోతుంది అనమాట. చిన్న చిన్న సజ్జలకి నానగ్రామ్ కూడా ఇటువంటి చాలా డెవలప్ అయితే అయిపోయాయి సిటీలో. ఇది మనకి పదమూడు వేల ఎకరాల్లో వస్తుందండి. అండ్ ఫ్యూచర్లో మనకి దాదాపు ఐదు లక్షలకు పైగా ఎంప్లాయ్మెంట్ అయితే రాబోతుంది ఇక్కడ. అప్పుడు ల్యాండ్ అనేది ఎంత షార్టేజ్ అవుతుందో ఒకసారి ఆలోచించండి. సో మీరు ఇప్పుడు ముందు చూపుగా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఫ్యూచర్లో మీకు మంచి రిటర్న్స్ అనేవి ఉంటాయండి. అండ్ దీన్ని దృష్టిలో ఉంచుకొని ఆల్రెడీ గవర్నమెంట్ చాలా డెవలప్మెంట్ అయితే చేస్తుంది. దగ్గరలో already Nanded highway six line highway అయితే చేసేసిందండి. ఈ నాందేడ్ హైవే నుండి నారాయణఖేడ్కి ఇప్పుడు ఫోర్ లైన్ హైవే చేస్తుంది. అండ్ మనకి నారాయణఖేడ్ చుట్టుపక్కల మనకి ఒక పెద్ద బైపాస్ రోడ్ చేస్తుంది. అండ్ నారాయణఖేడ్లో మూడు వందల ఎకరాల్లో ఒక పెద్ద అర్బన్ పార్క్ అయితే నిర్మిస్తుందండి ఇప్పుడు. సో అవి కూడా మనకి ప్రపోజల్లో అయితే ఉన్నాయి. ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ అయితే అవబోతుంది ఇక్కడ. అండ్ నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకి బీదర్ ఎయిర్పోర్ట్ చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. నిమ్స్ కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఫ్రీగా సైట్ విజిటింగ్ కూడా ఉంటుంది. మీ ఇంటికి క్యాబ్ వచ్చి మిమ్మల్ని ఎక్కించుకొని మీ ఇంటికి డ్రాప్ చేస్తుంది. సో ఇది ఈ రోజు వీడియో అండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.